హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో Microsoft Excel ఉచితంగా ఎలా పొందవచ్చు అనేది చూపించాలనుకుంటున్నాను. మైక్రోసాఫ్ట్ వాళ్ళు క్లౌడ్ బేస్డ్ Excel సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో దీనివల్ల మీరు మీ యొక్క Excel ఫైల్స్ మీ సిస్టంలో కానీ, మీ మొబైల్లో కానీ, మీ ల్యాప్టాప్లో కానీ ఎక్కడైనా సరే యాక్సెస్ చేసుకోవడానికి ప్రయోజనం ఉంది. సో దానికి ఏంటంటే ముందుగా మీకు ఒక వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి, ఒక లాగిన్ క్రెడెన్షియల్స్ ఉండాలన్నమాట. సో అలా ఉంటే మీరు ఎక్కడైనా యాక్సెస్ చేసుకోవచ్చు. సో అది ఎట్లా యాక్సెస్ చేసుకోవాలని చూపిస్తాను. మీరు Excel అనేది వెబ్లో యాక్సెస్ చేయాలంటే ముందుగా వెబ్సైట్లో excel.new అనే అడ్రస్ని అడ్రస్ బార్లో ఎంటర్ చేసి మీ యొక్క కీబోర్డ్లో ఎంటర్ బటన్ హిట్ చేయగానే మనకి ఈ విధమైన సైన్ ఇన్ పేజ్ ఓపెన్ అవుతుందన్నమాట. ఈ సైన్ ఇన్ పేజీలో మీకు ఆల్రెడీ రిజిస్టర్ అకౌంట్ అయి ఉంటే మీరు మీ లాగిన్ క్రెడెన్షియల్తో లాగిన్ అయ్యి సబ్మిట్ చేయగానే మీకు కొత్త Excel స్ప్రెడ్షీట్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. సో మన డెస్క్టాప్లో ఉన్న విధంగానే Excel కూడా వెబ్సైట్లో ఓపెన్ అవుతుంది. మీరు డెస్క్టాప్లో యూజ్ చేస్తున్న ఫీచర్స్ అన్నీ కూడా Excel యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫంక్షన్స్ కానీ, టేబుల్స్ కానీ, చార్ట్స్ కానీ, ఫార్ములాస్ కానీ సేమ్ మీరు డెస్క్టాప్లో యూజ్ చేసిన విధంగానే Excel వెబ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అకౌంట్ లేదనుకోండి, ఈ బాటంలో క్రియేట్ వన్ అని ఉంది చూసారా, నో అకౌంట్ పక్కన క్రియేట్ వన్ అని చూసారా. సో ఇది ప్రెస్ చేసేసి మీరు కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకొని లాగిన్, మీ అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత న్యూ క్రెడెన్షియల్తో లాగిన్ అయ్యారనుకోండి, మీకు ఈ విధమైన స్ప్రెడ్షీట్ ఓపెన్ అవుతుంది. ఇది డైరెక్ట్గా స్ప్రెడ్షీట్ పేజ్ అండి. excel.new అంటే మీకు న్యూ స్ప్రెడ్షీట్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇలా కాకుండా ఇంకో విధంగా కూడా మనం వెబ్సైట్లో Excel ఓపెన్ చేయొచ్చు. అది ఏంటి అంటే excel.office.com. So ఈ అడ్రస్ అనేది మీ యొక్క వెబ్ బ్రౌజర్లో ఎంటర్ చేసి ఎంటర్ బటన్ హిట్ చేయగానే మనకి Excelకి సంబంధించిన స్టార్టింగ్ పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. సో ఈ స్టార్టింగ్ పేజ్లో మనకి మీరు లాగిన్ అయ్యాక మీరు ఏ మెయిల్ ఐడి అయితే లాగిన్ అయ్యారో ఆ మెయిల్ ఐడికి సంబంధించింది రైట్ సైడ్ కార్నర్లో పైన మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. మీ లాగిన్ డీటెయిల్స్ అన్నీ వచ్చేసి షార్ట్కట్లో వచ్చేస్తాయి. ఓకే, తర్వాత మనకి కొత్తగా Excel ఓపెన్ చేసుకోవడానికి న్యూ బ్లాంక్ వర్క్ బుక్ అనే ఆప్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న టెంప్లెట్ సంబంధించింది ఓపెన్ చేసుకోవచ్చు. లేదు రీసెంట్గా మీరు ఏమైనా ఫైల్స్ ఓపెన్ చేశారనుకోండి, ఆ రీసెంట్కి సంబంధించిన ఫైల్స్ బాటంలో కనిపిస్తాయి, వాటిని మీరు ఓపెన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి లెఫ్ట్ సైడ్న ఐకాన్స్ కూడా ఉన్నాయి. మీరు Excelకి సంబంధించినతో పాటు మనము ఎక్సెల్తో పాటు Word కానీ, PowerPoint కానీ, అవుట్లుక్ కానీ ఓపెన్ చేయాలనుకుంటే కూడా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక ప్రాసెస్ అండి. ఇంతే కాకుండా ఇంకొకటి వెబ్ అడ్రస్ ఏంటంటే office.com. Office.com సంబంధించింది మీరు ఎంటర్ చేయగానే ఈ విధమైన మీకు స్టార్టింగ్ పేజ్ వస్తుంది. సేమ్ ఇక్కడ కూడా సైన్ ఇన్ పేజ్ అడుగుతుంది. సో మీ యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్తో లాగిన్ అయ్యారనుకోండి, ఇలా welcome to Microsoft 365కి సంబంధించిన హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. స్టార్టింగ్ పేజ్ వచ్చేస్తుంది. ఇందులో మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్లలో ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే, అంటే క్రియేట్ అని ఉందా, ఈ క్రియేట్ మీద క్లిక్ చేస్తే మీరు ఎక్సెల్కి సంబంధించింది కొత్త ఫైల్ ఓపెన్ చేసుకోవచ్చు. లేదు ఆ ఎక్సెల్కి సంబంధించిన ఐకాన్ ఉంది కదా, ఎక్సెల్ ఐకాన్ మీద క్లిక్ చేయగానే మనకు ఇంతకుముందు చూపించిన స్ప్రెడ్షీట్ ప్రకారము new work book, templates, existing files అన్ని కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. అవే కాకుండా వన్ డ్రైవ్ కూడా యాక్సెస్ చేసుకోవచ్చు, Word యాక్సెస్ చేసుకోవచ్చు. ఎక్సెల్ వాళ్ళు మైక్రోసాఫ్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న అప్లికేషన్స్ అన్నీ కూడా మనము office.comలో యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు మనకి అప్ టు 5 GB వరకు స్టోరేజ్ అనేది, క్లౌడ్ స్టోరేజ్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. మీరు అప్ టు 5 GB వరకు మీ ఫైల్స్ అన్ని సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా మనము 3 URL ద్వారా excel.new, excel.office.com or office.com ఈ మూడు ప్రాసెస్ ద్వారా మనము ఎక్సెల్ అనేది వెబ్ పోర్టల్లో యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు విండోస్ 10 కానీ విండోస్ 11 కానీ మీరు వాడుతున్నారంటే మీ సిస్టంలో ఆల్రెడీ మైక్రోసాఫ్ట్ 365కి సంబంధించిన అప్లికేషన్ అనేది ప్రీ ఇన్స్టాల్ అయి ఉంటుందండి. సో మీ విండోస్లో విండో బటన్ క్లిక్ చేయగానే, అంటే స్టార్ట్ బటన్ క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో ఇక్కడ రెడ్ సర్కిల్ చూపించాను కదండి, మైక్రోసాఫ్ట్ 365. సో ఈ మైక్రోసాఫ్ట్ 365కి సంబంధించిన ఐకాన్ కనిపిస్తుంది, అప్లికేషన్ ఐకాన్. సో ఐకాన్ మీద మీరు క్లిక్ చేయగానే ఇంతకుముందు మీకు ఏ విధంగా అయితే పేజ్ వచ్చిందో ఆఫీస్ సంబంధించింది లాగిన్ పేజీ, సో ఈ విధంగా మీకు లాగిన్ పేజ్ వస్తుంది. ఈ లాగిన్ పేజీలో మీరు మీ రిజిస్టర్ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యారనుకోండి, సేమ్ ఇలా మీకు ఆఫీస్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఇట్లా మీరు office 365కి సంబంధించిన ఎక్సెల్ కానీ, Word కానీ, PowerPoint కానీ ఏ ఫైల్స్ అయినా కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. అయితే కొంతమంది రీసెంట్గా ఇబ్బంది అంటే ప్రాబ్లం ఫేస్ చేస్తుంది ఏంటంటే కొన్ని లోయర్ వర్షన్స్ అనేది, అంటే ఇప్పటికి కూడా కొన్ని సిస్టమ్స్లలో ఆఫీస్ 2007 వాడుతున్నారు, ఆఫీస్ 2016 వాడుతున్నారు. ఈ సిస్టమ్స్ వాళ్ళకి ఏంటంటే హయ్యర్ ఫైల్స్ షేర్ అయ్యాయి అనుకోండి, అంటే ఆఫీస్ 2019 కానీ ఆఫీస్ 365 9కి సంబంధించిన ఫైల్స్ కానీ షేర్ అయినాయి అనుకోండి, అవి ఓపెన్ చేస్తే ఓపెన్ అవ్వట్లేదు. సో అలాంటి వాళ్ళు సింపుల్గా మీరు మీ సిస్టంలో వెబ్ పోర్టల్లో లాగిన్ అయ్యాక ఎక్సెల్లోకి మీ సిస్టంలో ఉన్న ఫైల్స్ని డ్రాగ్ చేసేసి వెబ్ పోర్టల్లో డ్రాప్ చేయగానే మీకు Excel ఫైల్ ఓపెన్ అవుతుందన్నమాట. Excel ఫైలే కాకుండా PowerPoint file కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. అట్లా మీ ఎగ్జిస్టింగ్ ఉన్న ఫైల్స్ మీ సిస్టంలో ఓపెన్ కానప్పుడు వెబ్సైట్లో మీరు ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సర్వీసెస్ అనేది మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తుంది. మీరు తర్వాత రీసెంట్గా సేవ్ చేసిన ఫైల్స్ కూడా మనం డౌన్లోకి వెళ్ళి ఓపెన్ చేయగానే సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన Excel ఫైల్స్ని మనము మీ కొలీగ్స్ కూడా షేర్ చేసుకోవడానికి ఇందులో షేర్ బటన్ ఉంటుంది. సో షేర్ చేయగానే వాళ్ళకి మీ కొలీగ్స్కి షేర్ చేసుకొని కంబైన్డ్గా మీరు వర్క్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో సేమ్ థింగ్ మనకు డెస్క్టాప్లో ఉన్న విధంగానే ట్యాబ్స్ ఉంటాయి, రిబ్బన్ ఉంది, ఫార్ములా బార్ ఉంటుంది. సో ఈ Excel 365లో మీరు ఫైల్స్ అనేది పొందాలనుకుంటే, ఆల్రెడీ మీరు ఓపెన్ చేసిన ఫైలు మళ్ళీ మీ సిస్టంలోకి సేవ్ చేసుకోవాలనుకుంటే ఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత అక్కడ ఆప్షన్ ఫైల్ మీద క్లిక్ చేయగానే మనకి సేవ్ ఆప్షన్ వస్తుంది, సేవ్ ఐజ్ ఆప్షన్ వస్తుంది. ఈ సేవ్ ఐజ్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి డౌన్లోడ్ ఏ కాపీ అని ఆప్షన్ వస్తుంది. డౌన్లోడ్ ఏ కాపీ మీద క్లిక్ చేస్తే మీరు సిస్టంలో ఎక్కడ డౌన్లోడ్ చేయాలో అడుగుతుంది బ్రౌజర్లో. మీ సంబంధిత డ్రైవ్లో ఎక్కడైతే మీరు సేవ్ చేయాలనుకుంటున్నారో ఆ అడ్రస్లో మీరు ఫైల్ సేవ్ చేసుకొని మళ్ళీ మీరు డెస్క్టాప్లో యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా Excel 365లో మీకు లేటెస్ట్ ఫార్ములా ఫంక్షన్స్ అనేది అంటే లైక్ ఎక్స్ లుకప్ కానీ, ఫిల్టర్ కానీ, సీక్వెన్స్ కానీ, షార్ట్ కానీ, సార్ట్ బై కానీ, యూనిక్ కానీ, టెస్ట్ ఆఫ్టర్ కానీ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నార్మల్గా మనకి ఆఫీస్ 2016లో కానీ 2019లో కానీ అవైలబుల్గా లేని ఫంక్షన్స్ అన్నీ కూడా office 365 Excel 365లో మీరు యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. ఇవి లేటెస్ట్ ఫార్ములాస్ అండి. మీకు వీలుకప్కి సంబంధించిన ఐడియా ఉంటే వీలుకప్, హెచ్ లుకప్ ఈ రెండింటి కాంబినేషనే ఎక్స్ లుకప్ అనమాట. సో అడ్వాన్స్ ఫార్ములా, ఆ అడ్వాన్స్ ఫార్ములా మీరు యూజ్ చేయాలంటే ఆఫీస్ 365లో యూజ్ చేసుకోవచ్చు. తర్వాత సీక్వెన్స్ సంబంధించింది అంటే నెంబర్స్, ఆటో నెంబర్స్ మీరు ఒకవేళ జనరేట్ చేయాలనుకుంటే సో ఆటో నెంబర్స్ అనేది సీక్వెన్స్ ద్వారా కూడా మీరు యూజ్ చేయొచ్చు. తర్వాత డాటాని సార్ట్ చేయాలనుకుంటే సార్టింగ్ ఫంక్షన్ ద్వారా చేయొచ్చు. ఇట్లా మీరు లేటెస్ట్ ఫంక్షన్స్ అన్నీ కూడా ఆఫీస్ 365లో పొందొచ్చు. మీరు ఒకవేళ స్టూడెంట్ అనుకోండి, సో టీచర్ అయినా స్టూడెంట్ అయినా అనుకోండి, మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్గా డెస్క్టాప్ వర్షన్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎలా అంటే మైక్రోసాఫ్ట్ సంబంధించిన ఈ అడ్రస్లో మీరు ఓపెన్ చేస్తే http://microsoft.com/en/dgb/education product office ఈ పేజ్ ఓపెన్ చేయగానే మీకు office 365 ఎడ్యుకేషన్ సంబంధించిన పేజ్ వస్తుంది. ఆ పేజీలో మీ యొక్క ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయమంటుంది. సో మీ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మీకు ప్రొవైడ్ చేసిన ఈమెయిల్ ఐడి ఉన్నా ఓకే, లేదా మీ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన, ఒకవేళ మీరు టీచర్ అయితే మీ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన ఈమెయిల్ ఐడి ఉన్నా ఓకే. అది ఆ పర్టికులర్ ఇన్స్టిట్యూషన్ అనేది మైక్రోసాఫ్ట్ వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటే, అగ్రిమెంట్లో ఉంటే వాళ్ళు office 365 అనేది డెస్క్టాప్ వర్షన్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని సిస్టంలో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో దానికి మీరు ఎంట్రీ చేయగానే నెక్స్ట్ పేజ్ వస్తుంది. అక్కడ మీది ఒక వ్యాలిడేట్ అవుతుంది. మీ ఈమెయిల్ ఐడి వాళ్ళ సర్వర్లో ఉన్న ఈమెయిల్ ఐడితో మ్యాచ్ అవుతే మిమ్మల్ని లాగిన్ కమ్మంటుంది. పాస్వర్డ్ ఎంట్రీ చేసేసి మీకు మీ పాస్వర్డ్ తెలిస్తే పాస్వర్డ్తో ఎంట్రీ చేసేసి లాగిన్ అయిన తర్వాత వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న అప్లికేషన్స్ అన్నీ మీకు ఏది అవసరమో అది డౌన్లోడ్ చేసుకొని మీరు ఫ్రీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అయితే మీరు టీచరు are student అయి ఉంటే. మనకు office 365తోని ఏమైనా డిసడ్వాంటేజ్ ఉన్నాయా అని మీరు అనుకోవచ్చు. డిసడ్వాంటేజ్ అంటే మ్యాక్సిమం ఏముండవండి. బట్ ఇది వెబ్సైట్కి సంబంధించిన Excel కాబట్టి కంపల్సరీగా మీరు ఇంటర్నెట్ అనేది ఉన్న సిస్టంలో మాత్రమే యాక్సెస్ చేసుకోవచ్చు. మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ కంపల్సరీగా ఇంటర్నెట్ అనేది ఉండాలన్నమాట. తర్వాత పవర్ క్యూరీ అనేది మనము ప్రస్తుతానికైతే వీళ్ళు ప్రొవైడ్ చేయట్లేదు. పవర్ క్యూరీ ఒకవేళ యాక్సెస్ చేయాలంటే మాత్రం office 365లో ప్రస్తుతానికైతే మనం యాక్సెస్ చేసుకోలేము. కానీ కోర్ ఫంక్షనాలిటీకి సంబంధించిన అన్ని ఫార్ములాస్ అనేది మనము యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఒక అడ్వాంటేజ్ అండి మీకు. సో మ్యాక్సిమం Excel వాడుతున్న వాళ్ళందరూ కూడా కోర్ ఫంక్షన్సే ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి పవర్ క్యూరీతో సంబంధం లేని వాళ్ళందరూ కూడా Excel 365 అనేది సో ఒక అడ్వాంటేజ్ కింద యూజ్ చేసుకొని మీరు ఫ్రీగా యాక్సెస్ చేసుకోవచ్చు అండి. సో ఇది office 365కి సంబంధించింది, Excel 365కి సంబంధించిందండి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్. సో ఇప్పటికీ కూడా ఇంకా ఓల్డ్ వర్షన్స్ వాడుతున్న వాళ్ళు సో ఆఫీస్ ఫైల్స్ యాక్సెస్ అవ్వట్లేదు, PowerPoint files access అవ్వట్లేదు, కొత్తగా సిస్టంలో పర్చేజ్ చేసి ఆఫీస్కి సంబంధించిన ప్రోడక్ట్ అప్గ్రేడ్ చేసుకునే వాళ్ళు ఈ ఫ్యూచర్ ఉపయోగించి మీ Excel ఫైల్స్, మీ Word ఫైల్స్, మీ PowerPoint files అనేది ఓపెన్ చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫర్దర్గా ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ అవుతే వాళ్ళకు కూడా షేర్ చేయండి. నాలెడ్జ్ అనేది అందరికీ ఇంప్రూవ్ అయ్యేలా చూడండి. Thank you to all.